అన్నంబొట్లు పెళ్లి చందమామ కథ. ఉత్కళ దేశాన్ని ఒకప్పుడు ఉపేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన తన బావమరిది అయిన భుజంగవర్మను సైన్యాధిపతిగా చేసుకున్నాడు. భుజంగవర్మ పచ్చి దుర్మార్గుడు. దయాదాక్షిణ్యము అనేది ఏ కోసానా లేకుండా తనను అభిమానించిన రాజుని హత్య చేసి ఉత్కళ సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ ఘోరం జరిగే నాటికి యువరాజైన అనంతవర్మ నగరంలో లేడు. నువ్వు వెళ్తే ఆ దుర్మార్గుడు నిన్ను హత్య చేస్తాడు అని స్నేహితులు సలహా ఇచ్చారు. అందుకని అనంతవర్మ పొరుగురులో మారువేషంతో రోజులు గడుపుతూ వచ్చాడు. అయితే అనంతవర్మని కూడా కడతీర్చాలని భుజంగవర్మ వెతికిస్తూనే ఉన్నాడు. అనంతవర్మ ఒకప్పుడు యువరాజే అయినా ఇప్పుడు కష్టదశల్లో ఉండటం వల్ల ఏ రోజుకు ఆ రోజు పొట్టపోసుకోవటానికే శ్రమ పడవలసి వచ్చింది. అతడు ఒక రోజున అడవిలో పళ్ళు కోద్దామని ఒక పెద్ద చెట్టు ఎక్కేసరికి గుర్రపు గిట్టల చప్పుడు వినబడింది. అతడు చెట్టు మీద నక్కి ఉన్నాడు. మరి కాసేపటికి ఒక 50 మంది దొంగలు వచ్చి గుర్రాల మీద నుంచి దిగారు. వాళ్లలో ఇద్దరు ఆ చెట్టుకు పక్కగా ఉన్న ఒక బండరాతిని పెళ్ళగించి పక్కకు నెట్టారు. అక్కడ పెద్ద సొరంగం ఒకటి ఉంది. దొంగలు ఒక్కొక్కళ్ళే తమ గుర్రాల మీద వేసి తెచ్చిన సొమ్ములు మోసుకుపోయి సొరంగం ప్రవేశించారు. చివరకు దొంగల నాయకుడు నోటికి గుడ్డలు కుక్కి ఉన్న ఒక బాలికను భుజం మీద ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు. చెట్టు మీద దాగి ఉండిన అనంతవర్మ అంతా పరికిస్తూనే ఉన్నాడు. మరొక గంట సేపటికి దొంగలు ఒక్కొక్కళ్ళే బయటకు వచ్చేసి బండరాయిని యథాప్రకారం అమర్చేసి పైన ఎండుటాకులు కప్పేసి తమ తమ గుర్రాలెక్కి వెళ్ళిపోయారు. అనంతవర్మ చెట్టు దిగి వచ్చి పొదలో దూరి ఆ బండరాయిను పక్కకు నెట్టేసరికి కిందకు మెట్లు కనిపించాయి. ఆ మెట్ల వెంబడే దిగి వెళ్ళాడు. పోగా పోగా సొరంగం ఉంది. అది విశాలమే. చివరికి అతడు ఒక పెద్ద భవనంలో ప్రవేశించాడు. ఒక గదిలో ఆ బాలిక వెక్కి వెక్కి ఏడుస్తున్నది. అతడు వెంటనే ఆ పిల్లకున్న కట్లు విప్పేసి చూసేసరికి ఆశ్చర్యం! ఆ బాలిక ఎవరో కాదు, తండ్రిని హత్య చేసిన భుజంగవర్మ కూతురు హేమలతే. హేమలత అనంతవర్మని ఆనవాలు కట్టలేకపోయింది. ఆ గడ్డం ఆ గుడ్డలు చూస్తే అతన్ని ఎవరూ పోల్చుకోలేరు. ఆమె అతని పాదాలపైన పడి, నన్ను ఈ దొంగలు కాళికాదేవికి బలి ఇవ్వడానికి తీసుకొచ్చారు. నా పాలిట దేవుళ్ళు మీరు, నన్ను కాపాడండి అని ప్రాధేయపడింది. మా నాయనని చంపిన హంతకుడి కూతుర్ను నేను కాపాడటమా అనుకున్నాడు అనంతవర్మ. అయితే మరుక్షణంలోనే హేమలత దైన్యావస్థ చూసి జాలిపడ్డాడు. ఈ బాలిక తండ్రి నాకు అపకారం చేశాడని ఈమెను నేను యావగించుకోకూడదు. ఇంతకీ అపకారి అయినా ఉపకారం చెయ్యమనేగా ధర్మం చెబుతోంది అనుకుని అనంతవర్మ ఆమెను ఓదార్చి క్షణమైన ఆలస్యం చేయకుండా ఆమెను అక్కడి నుంచి తీసుకుపోయాడు. హేమలతతో కూడా అనంతవర్మ పొరుగురులో ఒక బ్రాహ్మణుల ఇంట పెరట్లో మకాం పెట్టాడు. తాను ఫలానా అనే సంగతి ఆమెకు ఎంతమాత్రం తెలియనీలేదు.
నన్ను తీసుకువెళ్ళి మా నాయనకి అప్పగించండి, ఆయన మిమ్మల్ని కృతజ్ఞతతో ఆదరించి బహుకరిస్తాడు అన్నది హేమలత. భుజంగవర్మ క్రూర భుజంగం లాంటివాడు, వాడి దగ్గరికి వెళ్ళటం కోరి ఆపద తెచ్చుకోవటం అనుకున్నాడు అనంతవర్మ. నేను వెళ్ళకపోతే పోయే, ఈమెనైనా తల్లిదండ్రుల వద్దకు పంపించేయాలి అనుకుని ఎవరిని తోడిచ్చి పంపడమా అని ఆలోచించాడు. మర్నాడు అనంతవర్మ పళ్ల కోసం అడవికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికీ అతడు కాపురం ఉన్న బ్రాహ్మడి ఇంట్లో, ఈ అమ్మాయి ఆ రాజుగారి కూతురే అయి ఉంటుంది, ఆ పిల్లని వీడే ఎత్తుకొచ్చి ఉంటాడు, మనం గుప్చుప్గా వెళ్ళి ఆ రాజుగారికి అప్పగిస్తే గొప్ప బహుమానం పొందవచ్చు అని గుసగుసలాడుకుంటున్నారు. ఆ బ్రాహ్మడికి అన్నంబొట్లు అనే కొడుకు ఒకడున్నాడు. వాడు బహుమానం అంటారేమిటండి, నా కూతుర్ని తెచ్చి ఇచ్చిన వాడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని కదా రాజుగారు చాటింపు వేయించారు అన్నాడు. ఈ మాటలు అనంతవర్మ చెవిలో పడి అతడు సంగతి సందర్భాలన్నీ చిటిక సేపట్లో గ్రహించి వేశాడు. వీళ్ళు ఆశపడ్డారన్న సంగతి అనంతవర్మ కనిపెట్టి, అయ్యా, మీరు ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి రాజుగారికి అప్పచెప్పి ఆయన వల్ల బహుమానం పొందిరండి. అడవిలో దొంగలు దాచిపెడితే రక్షించి తీసుకొచ్చామని చెప్పండి, మీరే తీసుకొచ్చినట్లు చెప్పండి, నా సంగతి చెప్పవద్దు అన్నాడు. హేమలత కూడా తండ్రి వేయించిన చాటింపు విన్నది కనుక అనంతవర్మ కనబడడంతోనే సంగతంతా చెప్పి, మనం ఇప్పుడే వెళ్ళిపోదాం, ఇంక మీరు ఇలా ఇబ్బంది పడనక్కర్లేదు అంది. అందుకు అనంతవర్మ, నేను రాను, ఈ బ్రాహ్మణుడు నాకు ఆశ్రయం ఇచ్చి ఉపకారం చేశాడు, ఆయనకు నేను ప్రత్యుపకారం చెయ్యాలిప్పుడు. ఈ బ్రాహ్మణుడితో నువ్వు మీ ఇంటికి వెళ్ళి ఈయనే నిన్ను రక్షించాడని మీ తండ్రితో చెప్పి ఈయన్ని ధనవంతుడిగా చెయ్యి అన్నాడు. అనంతవర్మని పెళ్లి చేసుకోవాలని ఆ పిల్ల ఏనాడో నిశ్చయించుకుని ఉంది. అయితే అతడిప్పుడు ఎందుకు రానంటున్నాడో ఆ అమ్మాయికేం తెలుసు పాపం. అన్నంబొట్లు భుజంగవర్మ సమక్షాన హేమలతను నిలబెట్టి దర్పంగా, మామగారు ఇదిగో మీ అమ్మాయి, ఒక్కళ్ళు ఇద్దరుటండి, 500 మంది బందిపోటు దొంగలను సొరకాయ తరిగేసినట్లు తలలు నరికేసి వదిలిపెట్టాను, ఏమనుకున్నారో అన్నాడు. రాజు రాజసభలో ఉన్న తక్కిన వాళ్ళు వాడి కోతలకి కడుపు ఉబ్బేటట్లు నవ్వుకున్నారు. కూతురిని తెచ్చి చూపించాడన్న సంతోషం కొద్దీ భుజంగవర్మ అన్నంబొట్లకి రత్నకుండలాలు వేయించి కాశ్మీర్ సాలువాలు కప్పి ఒక అగ్రహారం ఇనాముగా ఇచ్చి తరచూ మా ఆస్థానానికి దయచేస్తూ ఉండండి అన్నాడు. అన్నంబొట్లు పిల్లనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇస్తానంటివి కదటయ్యా అని రాజును అడిగాడు. అందుకు రాజు నవ్వుకుంటూ, సరే మూడం వెళ్ళిపోయాక మంచి ముహూర్తం పెట్టించుకురండి అని చెప్పి ఆ మూడుణ్ణి మంచిగా పంపించేశాడు. అన్నంబొట్లు ఇంటికొచ్చి తల్లి కాసమ్మతో, అమ్మోయ్, మూడం వెళ్లడంతోనే నువ్వు రాణిగారికి వియ్యపురాలు అవుతావు సుమా అని ఎంతో ఉత్సాహంతో చెప్పాడు.
ఏడిసావులే, ఈ మాట మనం అక్కడికి వెడితే పరావాళ్ళ చేత గెంటిస్తాడు రాజు అన్నదామె. అలాగని నాకు పెళ్లి చేయించకపోతే నూతిలో పడిచేస్తా అన్నాడు అన్నంబొట్లు. ఒరే అబ్బాయి, ఆ పిల్ల మన పెరట్లో ఉన్న ఆ రాజుల కుర్రవాణ్ణే కానీ చేసుకోదు. రేపో ఎల్లుండో వాడి కోసం కబురు చేయిస్తుంది. వీడక్కడికి వెళ్ళడంతోనే నిజం తెలిసిపోయి రాజు వీడికే ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడు. అందుకని నువ్వు ఆ పిల్ల మీద ఆశ వదులుకో, అగ్రహారం వచ్చిందిగా చాలు అంది. అన్నంబొట్లు ఒప్పుకోలేదు. ఈ రాజుల కుర్రవాణ్ణి నిద్రపోతుండగా చూసి మోసుకుపోయి నూతిలో పారేద్దాం. వీడి శని విరగడైపోతే హేమలత నన్ను కాక మరెవరిని పెళ్లి చేసుకుంటుంది అని వ్యూహం పన్నాడు. ఆ రాత్రే తల్లి కొడుకులిద్దరూ వెళ్ళి గాఢ నిద్రలో ఉన్న అనంతవర్మను మోసుకుపోయి దగ్గర పాడు నూతిలో పడేసి చక్కా వచ్చారు. అక్కడ హేమలత తండ్రితో, బ్రాహ్మడింట్లో ఉన్న ఆయన ఎవరో గొప్ప ఇంటి రాజకుమారుడు, తన సంగతి గుట్టుగా ఉంచాడు కానీ ఎంతకు చెప్పాడు కాదు అంది. ఆ రాజపుత్రుడెవరో చూసి తీసుకురావాల్సిందని భుజంగవర్మ సేనానాయకుడిని పంపాడు. ఆ సేనాధిపతి కొంత పరివారంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి, మీ పెరట్లో ఉన్న రాజకుమారుడేడి అని అడిగాడు. మాకు తెలియదన్నారు వాళ్ళు. జనం వచ్చిన కలకలం వినగానే నూతిలో రాతిని అంటుపెట్టుకుని కొన ప్రాణాలతో ఉన్న అనంతవర్మ కేక వేశాడు. అప్పుడు వాళ్ళంతా అక్కడికి వెళ్ళి అనంతవర్మను పైకి తీసి, ఇదేమిటి, నూతిలోకి ఎలా వచ్చావు అని అడిగారు. నిజం ఎక్కడ చెప్పేస్తాడోనని అన్నంబొట్లు కాసమ్మ హడలిపోయారు. కానీ ఎవరికి అపకారం చేయటం ఇష్టం లేని అనంతవర్మ యుక్తిగా కాలుజారి పడ్డాను అని చెప్పి ఊరుకున్నాడు. రాను అన్నప్పటికీ వదలక సేనాధిపతి అతన్ని రాజు వద్దకు తీసుకుపోయాడు. అనంతవర్మ మారువేషంలో ఉన్నప్పటికీ ఆ వచ్చినవాడు తన మేనల్లుడే అని క్షణంలో తెలుసుకున్నాడు భుజంగవర్మ. తను చేసిన ద్రోహానికి పశ్చాత్తాపడ్డాడు. జరిగిందంతా మర్చిపో, హేమలతను పెళ్లి చేసుకో, రాజ్యం ఏలుకో, నేను అడవికి పోయి తపస్సు చేసుకుంటాను అన్నాడు. అనంతవర్మ హేమలతను పెళ్లి చేసుకుని చక్కగా రాజ్యం చేస్తున్నాడు. ఒక రోజున అనంతవర్మ అడవికి వెళ్ళగా ఒకచోట ఆక్రందనం వినిపించింది. అది ఏమిటా అని పోయి చూస్తే ఆ ఏడ్చేది అన్నంబొట్లే. ఒక చెట్టుకు కట్టేసి ఉన్నాడు. బాబు, రాజకుమార్తెను సొరంగంలో నుంచి తీసుకువచ్చింది నేనేనని తెలిసి దొంగలు రాత్రికి రాత్రి నన్ను నిద్రలోనే లాక్కుని వచ్చారు. ఈ చెట్టుకు కట్టి చిత్రవధ చేయడానికని సిద్ధంగా ఉన్నంతలో మీ అలికిడి విని పారిపోయారు అని చెప్పాడు. అనంతవర్మ అన్నంబొట్లు కట్లు విప్పి రక్షించడమే కాక సొరంగం ఎక్కడున్నదో తెలుసుకుని దొంగలను పట్టించి మరి వాళ్ల బాధ దేశానికి లేకుండా చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.